ఈరోజు ఉచ్చరెట్టిపాలెం నగర పంచాయతీకి జరిగినటువంటి వైస్ చైర్మన్ల వింత ఎన్నిక ఎన్నిక ఒక వింతగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తం కూడా ఒక్కసారిగా ఉచ్చరెట్టిపాలెం వైపు చూశారు ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై ఒకటిలో ఇక్కడ మున్సిపల్ ఎన్నిక జరిగినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫార్మ్ మీద ఎన్నికైనటువంటి ఇద్దరు అభ్యర్థుల్ని మరి ఇక్కడ వైస్ చైర్మన్గా ఈరోజు ఎంపిక చేయడం జరిగింది దీనిలో భాగంగా మరి ముఖ్యంగా గౌరవ కోవులు శాసనసభ్యురాలు వేమినెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి మరి ఆనాడు తెలుగుదేశం ఫామ్ మీద ఎన్నికైనటువంటి ఇద్దరు కౌన్సిలర్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఎందుకంటే ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో మొట్టమొదటిసారిగా గుచ్చరెటిపాడెం నగర పంచాయతీగా ఏర్పాటు చేయడానికి ఆ రోజు ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు నల్పటి రెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ప్రయత్నంలో భాగంగా మరి ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పది మున్సిపాలిటీలు ఇస్తే దాంట్లో ఒకటి గుచ్చుకి ఇవ్వటం ఆ రోజు జరిగినటువంటి ఎన్నికల్లో పద్దెనిమిది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కౌన్సిల్గా ఎంపిక కావటం మరి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఈరోజు ఇద్దరిని వైస్ చైర్పర్సన్గా ఎన్నిక చేయబడుతున్నాం తదుపరి కూడా ఇంకొక ఇద్దరిని కూడా ఎన్నిక చేస్తామని ఆ రోజు గౌరవ మాజీ శాసనసభ్యులు ప్రసన్న కుమార్ చెప్పిన విధంగా మాటకి విలువ ఇచ్చి మరి ముందు ఉన్నటువంటి ఇద్దరు కూడా రిజర్వ్ చేయడం జరిగింది మరి రెండవ భాగంలో మరి ఎన్నిక జరగాల్సి వస్తే ఇటీవల కాలంలో కూడా ఇప్పుడు ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ చేయడం ఈ రోజు దానికి ఎన్నిక శ్రీకారం చుట్టడం జరిగింది మరి ఒకసారి చెప్తా ఉన్నా ఇప్పటిదాకా కూడా క్యాంపు రాజకీయాలు పెట్టారు మరి క్యాంపులు పెట్టారు నిత్యం నాలుగైదు రోజులుగా అయితే మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి అధినాయకత్వంతో కూడా బుచ్చులో నిద్రపోవడం బుచ్చులో నిద్ర ఇవ్వడం కార్యక్రమం కూడా శ్రీగా చుట్టాం ఎన్ని చుట్టినా కానీ మేము ఏదైతే ఇక్కడ ఎన్నికి చేయాలనుకున్నామో మేము ఎవరినైతే మేము ఎంపిక చేయాలనుకున్నామో ఏదైతే శనివారం రోజు కలిసి అందరం కలిసి జిల్లా పార్టీ అధ్యక్షుని దగ్గరికి వెళ్ళినాం దీంట్లో ఉన్నాడు శివకుమార్ రెడ్డి గారు శివన్న శివన్నను కూడా తీసుకుని అందరం కలిసిపోయాం ఇది శుక్రవారం జరిగిన నేపథ్యం ఇక్కడ అందరం కలిసి ఉన్నాం శనివారం అందరం కలిసి ఐనాలు భోజనం చేసిన శనివారం మధ్యాహ్నం మరి ఆదివారం ఉదయాన్నే వచ్చేసి అన్నా నేను ఆ పక్క కూడా మాట్లాడుకున్నాను మరి మీ పక్క కూడా మనకు ఒకటి బీఫామ్ ఉంటే మంచిది అన్న ఈ బీఫామ్ ఒక లేకపోతే మళ్ళా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా పోటీ చేస్తాను అని చెప్పేసి ఈ బీఫామ్ ఫామ్ జగన్మోహన్ రెడ్డి ఆథరైజేషన్ చేసినట్టు ఏ ఫామ్ వస్తే జిల్లా పార్టీ అధ్యక్షుడు బీఫామ్ ఇస్తే ఆ బిఫామ్ లో వచ్చేసి శివకుమార్ గారి పేరు ఇది మొట్టమొదటిగా యానాదరెడ్డికి ముందు శివకుమార్ పేరు ఆయన్ని రాయించుకొని ఈ కి కూడా విపత్తిగా చేయటం దాచిపెట్టడం జరిగింది మరి ఇటువంటి పరిస్థితుల్లో మరి ఈరోజు జరిగిన ఎన్నిక మీకు అందరూ తెలుసు అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎన్నిక చేయాలనుకుంటే ఏ విధంగా చేయాలనుకునేది మరి అర్థం కాకుండా మరి పార్టీ బిఫామ్ ఇచ్చుకోవాలా ఇవ్వకూడదా ఇస్తే ఏమవుద్ది ఈకపోతే ఉందో భయపడుతూ మరి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి గెలిచినటువంటి ఇద్దరు కౌన్సిల్ని మళ్ళీ ఎంపిక చేయడం చాలా హర్షింత విషయం ఈ రోజు ఏదైనా జరిగినా కానీ ప్రజలు ఏదైతే ఎన్నుకోబడ్డారో ప్రజల చేసి ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీలో బుచ్చులో ఇచ్చినారు ఈరోజు కూడా ప్రజలు చెత్త ఏదైతే ప్రజల మనసులో ఉన్నదో ఆ మనసు ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితేనేమి ఎక్కువ ఉన్నటువంటి అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ మనసులోకి వెళ్ళి ఈరోజు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరుణ గెలిచినటువంటి కౌన్సిలర్లే మళ్ళీ కూడా వైస్ గా ఎంపీ చేయడం అంటే చాలా సంతోషమైన విషయం మరి ఒకసారి మనం చేసుకుంటా ఉంటాం ఎందుకంటే ఏదో మనకి ఇద్దరు ఉన్నారు ఏది గెలిచినటువంటి కౌన్సిలర్లు మరి వాళ్ళని విస్మరించి మరి ఇక్కడ కొత్తగా ఎన్ని కాపాడినటువంటి శాసనసభిరాలు కూడా మరి ఎవరికో మరి ఎవరో పుట్టించినప్పటికీ మనం ముద్దు పెట్టినట్టు సామెతగా ఇప్పుడు చెప్పిన విధంగా మరి ఎక్కడ ఎన్ని కాపాడారు ఈరోజు మనం వాళ్ళని ఎందుకు ఎంపిక చేస్తున్నాం మనతో ఉన్నటువంటి పిల్లలు మన బీఫాం మీద మన తెలుగుదేశం బీఫామ్ మీద గెలిచిన వాళ్ళు ఉన్నారు మరి వాళ్ళని మనం ముద్దు పెట్టుకోరాబోయే అనే దానికి చాలా చింతించాల్సిన విషయం ఎందుకంటే ఇది రాష్ట్రంలో కూడా ఎక్కడ జరగల మరి నెల్లూరులో ఉందంటే నెల్లూరులో కూడా ఒకరు కూడా గెలవల ఆ రోజు తెలుగుదేశం పార్టీ తరఫున ఒక ముచ్చరడి బాలలోనే ఇతర గెలిచారు వీళ్ళకి అవకాశం ఉండింది ఆ అవకాశాన్ని కూడా లేకుండా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి బిల్ ఫామ్ లేకుండా చేసినటువంటి ఘనత ఒక కౌరు నియోజకవర్గంలో కౌరు శాసనసభ రాజకీయంలో చెప్తుందని ఒకసారి మనవి చేసుకుంటూ మరి ఈ రోజు గెలుపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు అది ఈ యొక్క మాతో ఉన్నటువంటి ఉన్నటువంటి కౌన్సిల్ ఒకసారి నిజాయితీగా ఎంత లోపల ఉందా తనంగా కూర్చోనారంటే ప్రతి ఒక్కరు మా కండవ వేసుకొని ఆరుగురు చూస్తా ఉంటే ఒక పక్కన మా ఎవరైతే ఉండరు ఆరుగురుతనంగా ఏదైతే ప్రజలు మమ్మల్ని ఎంపిక చేశారు ఆ గర్వంగా అయితేనేమి నిజాయితీగా అయితేనేమి మమ్మల్ని ఎంపిక చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నిజాయితీగా ఉన్నట్టు ప్రసన్న కుమార్ రెడ్డికి మేమందరం కలిసి కలిసి అండగా ఉండాలని ఎవరు కూడా కండవ తీసుకునే పరిస్థితి లేకుండా కండవ వేసుకొని నిజాయితీగా ఆరుగురు కూర్చున్నారు పక్క ఉండే వాడు కానిసిన పాపం ఏ కండో కప్పుకోవాలా మరి బయటకు వచ్చి మరి కొంతమంది అయితే ఏం చెప్తామో అర్థం కాగా ఒకరేమో ఉమ్మడి పార్టీ అంటారు ఒకరేమో తెలుగుదేశం అంటారు ఒకరేం బీజేపీ అంటారు ఒకరేం జనసేన అంటారు ఏ అయితే లేవు అక్కడ ఒక ఉండేది కండవ ఒకటే ఒక కండవా ఎన్నిక కాబట్టి జరిగినటువంటి దాంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండోలు ఏ కండోలు కనపడాలి ఇది ముచ్చినెడ్డి పాలి ప్రజలు కూడా హర్షించాలి చాలా సంతోషపడాలి ఎందుకంటే ఎక్కడ ఎలక్షన్ జరుగుతుందో అక్కడ ఒకే కండవ కనపడ్డది ఆ కండవే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండవ కాబట్టి ఈ రోజు గెలిచింది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి మున్సిపల్ కౌన్సిలర్లు కాబట్టి వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటే ఏదైనా సరే మాతో వెంబడించి మాతో నడిచి మాతో మాతో ప్రయాణం చేసి నిన్నటి రాజులతో మాతో ఉన్నటువంటి ఎర్రపల్లి శివకుమార్ రెడ్డికి మరొకసారి ప్రత్యేక కృతజ్ఞ తెలుపుతూ ఉంటా ఉన్నా ఎందుకంటే మా పక్క బీ ఫామ్ రాయించుకొని మరి ఆ పక్క కూడా బీ ఫార్మ్ సిద్ధపడి కాంగ్రెస్ పార్టీ విద్య దుద్ధి బీంబో వచ్చే విధంగా కూడా నేను ఆ పక్క కూడా నిలబడతాను అవసరమైతే మనం బీ ఫామ్ వాడుకుంటాను లేకపోతే వాళ్ళ ద్వారా నేను పోయి ఎంపిక అవుతానని చెప్పేసి ఒక మాటలు చెప్పేసి వాళ్ళ ద్వారా అయితే ఎన్నికైనటువంటి శివకుమార్ రెడ్డి గారికి మరొక ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటాను ఎందుకంటే ఎన్నో రోజు వచ్చి ఆయన కోసమే ఈ డిజైన్ చేయించడం కూడా జరిగింది మరి ఎటుకేళ్ళు మా మనసులో ఉండేటువంటి కోరిక శివకుమార్ రెడ్డి గారిని ఎంపిక చేయాలని ఆయన కోసం కూడా షాహుల్ గారు ఆ రోజు కూడా డిజైన్ చేయడం జరిగింది అదేవిధంగా ఈ రోజు శివకుమార్ రెడ్డి గారిని ఎంపిక చేయడానికి మేము ఏదైతే కృత నిశ్చయంతో ఈ వారం రోజులు కష్టపడి పనిచేసామో దానికి ఈ రోజు మీరు అందరూ సహకరించిన దానికి తెలుగుదేశం వారికి ఈ యొక్క కూర్మ ప్రభుత్వానికి ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం ఇది పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు గారు అన్న వచ్చేసి జిల్లా అధ్యక్షుడు గారిని ఆదరషించేసి ఇక్కడ బి ఫామ్ గా ప్రకటistu ఎరెడ్డి బలి రెడ్డి గారు మా గెప్తుగా పడిస్తారని చెప్పేసి బి ఫామ్ కూడా రెడీ అన్న కోర్టుకి అవన వెళ్తారన్న దీని మీద ఉంది వాళ్ళకి ఇచ్చేటప్పుడు అక్నాలెడ్జ్‌మెంట్స్ ఉన్నాయి రేపు రోజు ఎన్నికల అధికారికి ఏదైతే బయట జరిగిందో బయట అంటే మా వాళ్ళు తీసుకుపోయి అనక్ష త్రీ వచ్చేసి ఎవరైతే ఉప్పు వాళ్ళకి ఇవ్వడం జరిగింది అనెక్షన్ త్రీలో వాళ్ళు తీసుకున్న రిసీమ్ కాపీలు ఉన్నాయి తీసుకున్నటువంటి వాళ్ళకి వాళ్ళ ఇంట్లో అంటించినటువంటి వీడియో ఫుటేజ్లు ఉన్నాయి వీడియో ఉంది సో ఈ రెండింటి తీసుకున్న ఒకటైతే రెండోది వచ్చేసి ఈరోజు పార్టీ లోపల జరిగినటువంటి ఎలక్షన్లో జరిగినటువంటి కార్యక్రమం ఎవరైతే చేదలెత్తారో ఏ పార్టీకి చేదలెత్తారో ఎవరో హుందాగా వచ్చేసి పార్టీ కండలు కప్పుకుంటారు మొత్తం ఉన్నది విప్పు జారీ చేసిన దాంట్లో వ్యతిరేకించిన వాళ్ళు వారు ఎవరు విప్పుని వచ్చేసి తిరస్కరించిన వాళ్ళు పక్కన ఉంటే విప్పు మీకు అనుకూలంగా ఇచ్చినటువంటి వాళ్ళైతే అన్ని దీనిలో ఉన్నాయి ఇది రోజు సాయంకాలం తయారు చేసి రేపు జిల్లా ఎన్నికల అధికారి గారికి అయితేనేమి ఇక్కడ అధికారిగా అపాయింట్ చేసినటువంటి డిపో గారు కూడా ఇవ్వడం జరుగుతుంది మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి